హాయ్ అందరికీ, welcome to Guruvara talks fifteen vlogs. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు సండే, సాటర్డే సాటర్డే చెరీని బయటకు తీసుకెళ్తూ ఉంటాం కదా. ఈ సాటర్డే చెరీని బయటకు తీసుకెళ్ళలేదు మేము. సండే కామాకుర వెళ్దామని చెప్పాడు మా అబ్బాయి, అందుకోసమని సాటర్డే రోజు మేము బయటకు తీసుకెళ్ళలేదన్నమాట చెర్రీని. ఎక్కడికి వెళ్ళామంటే జపాన్ టోక్యోలోని కామాకుర అనే ఏరియాకి వెళ్ళాము. అక్కడ గ్రేట్ బుద్ధ స్టాచ్యూ ఉందంట. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుందని చెప్తే అందరం కలిసి వెళ్ళాము. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చాడు, అందుకోసం సండే అందరం కలిసి వెళ్ళాం అనమాట. వెళ్ళిన తర్వాత గేట్ లోపలికి వెళ్ళి టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత ఇలాగా ఎదురు బొంగుల నుంచి వాటర్ వస్తూ ఉంటుంది. అందులో చేతులు కడుక్కొని తుడుచుకోవాలన్నమాట. తుడుచుకుని లోపలికి వెళ్ళాలి. ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తుంటే చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, గ్రీన్ కలర్ చెట్లు చాలా అంటే చాలా బాగుంటాయి. లోపలికి వెళ్ళిన తర్వాత బుద్ధ స్టాట్యూ ఉంది, గ్రేట్ బుద్ధ స్టాట్యూ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంటుందంట అక్కడికి వెళ్తే. జపాన్ వాళ్ళందరికీ గాడ్ బుద్ధానే కాబట్టి వాళ్ళు ఇక్కడ మొత్తం బుద్ధుడు గుళ్ళు మాత్రమే ఉన్నాయి. ఇంకా మేము వేరే రెండు మూడు బుద్ధ స్టాచ్యూల దగ్గర కూడా వెళ్ళాము, చాలా బాగుంది.
జూమ్ చేశారు.
ఈ బుద్ధుడి దగ్గరకు వచ్చిన తర్వాత ఎంత బాగుంటుంది, రియల్గా అనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. బుద్ధుడి స్టాచ్యూ కూడా చాలా బాగుందనమాట. బుద్ధుడి ఎదురుగా ఒక హోమం ఉంటుంది. ఆ హోమంలో అగరబత్తీలు వెలిగించి వేస్తారు ఈ జపనీస్. మళ్ళీ బుద్ధుడి ఎదురుగానే ఒక పూలు పెట్టడానికి ఒకటి ఉంటుంది కదా, మనం కూడా పెడతాం కదా ఒక బల్లలాగా, దాని మీద పువ్వులు పెట్టి ప్రశాంతంగా దండం పెట్టుకుంటారు. కానీ జపనీస్ అందరికీ ఒక బ్యాడ్ హ్యాబిట్, షూస్ తీయరు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు షూస్ తీయరు, అలానే వెళ్ళిపోతారు. కాళ్ళు కూడా కడుక్కోరు కదా, అలానే వెళ్ళిపోయి పువ్వులు పెట్టి అగరబత్తి హోమంలో వేసేసి పువ్వులు పెట్టి ఎంత బాగా దండం పెట్టుకుంటారంటే అంత బాగా దండం పెట్టుకుంటారు, ప్రశాంతంగా పెట్టుకుంటారు. చాలాసేపు మొక్కుకుంటారు అనమాట దేవుణ్ణి. ఇలా మేము కూడా అలానే షూస్ తోటే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి హోమంలో అగరబత్తీలు వేసి పువ్వులు పెట్టి దండం పెట్టుకున్నాము. చూడండి ఎంత బాగా వెళ్తున్నారు వీళ్ళు జపనీస్, చక్కగా దండం పెట్టుకుంటారు. ఇక్కడికి వెళ్ళగానే నాకైతే ప్రశాంతంగా అనిపించింది. చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది ఇక్కడికి వెళ్ళినందుకు. రియల్గా అనిపించింది అనమాట. బుద్ధుడు స్టాచ్యూ, గ్రేట్ బుద్ధ స్టాచ్యూ అంటే ఇది చాలా బాగుంది, చాలా పురాతనమైనది అనుకుంటా. ఇక్కడ దర్శించుకున్న తర్వాత కిందికి మెట్లు ఉన్నాయి, స్టాచ్యూ నుంచి కిందికి మెట్లు ఉన్నాయి. లోపలికి వెళ్తే లోపల చాలా విశాలంగా అరుగులాగా ఉంది. బుద్ధుడి స్టాచ్యూ లోపల అనమాట అరుగులాగా ఉంది. దాంట్లో దానికి సంబంధించి చరిత్ర ఉందనమాట. మాకు జపనీస్లో ఉంది కాబట్టి మేము చదవడం రాదు కాబట్టి చూసుకుని వచ్చేసాం బయటికి. అక్కడికే వెళ్ళడానికి బుద్ధుడి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడానికి త్రీ హండ్రెడ్ ఎన్స్, లోపలికి వెళ్ళడానికి ఫిఫ్టీ ఎన్స్, ఇలా ఎంత ఖర్చు అయింది మాకు. అలా పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత దండం పెట్టుకుని వచ్చేసిన తర్వాత బయటకు వచ్చేసాము. బయటకు వస్తుంటే చెట్లు చూడండి ఇలా ఉన్నాయి. చెట్ల కింద ఇట్లా పీటల్లాగా రాతి పలకలు ఉన్నాయండి. దాని మీద కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. చాలా పూల చెట్లు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ పూల చెట్లు అయితే సకురా పూలు పూలు కాదు, ఇవి పెద్దగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. పింక్ కలర్ అనమాట. చాలా బాగున్నాయి. నాకు పూలు అంటే ఇష్టం కాబట్టి ఈ వీడియో కూడా తీసాను నేను. ఇక్కడ చెట్ల కింద కాసేపు కూర్చుని ఫోటోలు అవి తీసుకుని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ కూర్చున్నాము. హాఫ్ అన్ అవర్ కూర్చున్న తర్వాత ఇంకా వేరే బుద్ధుని గుడికి వెళ్ళాం అనమాట. అక్కడ వీడియో కూడా ఉంది, అప్లోడ్ చేస్తాను నేను. అది అది కూడా అప్లోడ్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ఫోటోలు అన్నీ తీసేసుకున్న తర్వాత ప్రశాంతంగా బయటకు వెళ్ళిపోయాము. చూడండి పూల చెట్లు ఎంత బాగున్నాయో. ఇంకా ఈ చెట్టు వచ్చి గ్రీన్ కలర్ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. నేను ఎక్కడ చూడలేదు ఇవిలాగా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ చెట్టు నుంచి ఆక్సిజన్ అయితే చాలా బాగా వస్తుంది అనుకుంటా. ఎంత గ్రీన్గా ఉందో చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఈ బుద్ధుడి స్టాట్యూ దగ్గరికి వచ్చినందుకు, గ్రేట్ బుద్ధ స్టాట్యూ దగ్గరికి వచ్చినందుకు నాకైతే చాలా ప్రశాంతంగా ఉంది. హ్యాపీగా బయటికి వెళ్ళాను నేను. చాలా బాగుంది. అందరము ఫోటోలు తీసుకుని వేరే దగ్గరికి వెళ్ళిపోయాము. నేను, మా అబ్బాయి, మా కోడలు, మా హస్బెండు, మా మనవడు అందరం వెళ్ళాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.